RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా చాలా విశేషమైన ఒక మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది యక్షిణి దేవతలకు సంబంధించిన మంత్రాన్ని ఈరోజు కొన్ని ప్రత్యేకంగా తీసుకొని చెప్పడం జరుగుతుంది. ఈ యక్షిణి దేవికి సంబంధించిన మంత్రాన్ని కూడా సాధన కొన్ని యక్షిణి దేవతలకు విధానాలు ఉంటాయి, కొన్ని రహస్యమైన ప్రదేశాలు ఉంటాయి, కొన్ని యక్షిణి దేవతలు దూరస్థానంలో చేసుకునే విధంగా ఉంటాయి, కొన్ని యక్షిణి దేవతలు పురాతనమైన దేవాలయాలు చేసుకునే విధానం ఉంటుంది, కొన్ని యక్షిణి దేవతలు మాత్రము చాలా నిషీధ సమయం ప్రాంతంలో ఎక్కడైతే ఉన్నాయో ఆ సమయంలో కేటాయించుకొని చేసుకోవాల్సిన విధానం ఉంటుంది. ఈ యక్షిణి దేవతలు కూడా సంబంధించింది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. కానీ సాధన అనేది ఎవరికైనా ఏ సాధన అనేది చాలా కష్టంగా ఉంటుంది. కానీ సాధన చేస్తేనే సిద్ధి కలుగుతుంది. ఏదైనా కష్టపడితేనే మనకు మంత్ర సాధన కానీ ఏదైనా కానీ ఫలితం ఉంటుంది. మనం ఏదో చేసాము, 4 రోజులు చేసాము, వదిలిపెట్టామంటే మాత్రం సిద్ధి కలగదు. అది మీరు ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు మీరు చేసినా అది మీరు సిద్ధి అయితే పొందలేరు. కానీ కొన్ని సిద్ధి పొందాలనుకుంటే కొన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కొన్ని సిద్ధి కలిగే ముందు ఏ మంత్ర సాధనలోకైనా మీరు సిద్ధి పొందే ముందు చాలా కష్టాలు ఉంటాయి, చాలా కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక వ్యవస్థ కానీ ఏ వ్యవస్థలో కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాతనే అప్పుడు మీరు సిద్ధి పొందుతున్నారని అర్థం చేసుకోవాలి. ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి, అనారోగ్య సమస్యల వల్ల చాలా ఇబ్బందులు పడతారు. అలాగే ఫైనాన్షియల్గా మీకు ఆర్థిక వ్యవస్థలో కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. తర్వాత అన్నింటిలో కానీ అవిటిని తట్టుకుంటానే మీరు ఈ సాధన చేస్తేనే అప్పుడు మీరు సిద్ధి కలిగిన తర్వాత మీరు పూర్వవైభవం మళ్ళీ ఎలాగో మీరు అన్ని విధాలుగా అన్నిటిలో సాధన అనేది కలుగుతుంది, మీకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. కానీ సాధనలో మధ్యలో వదిలిపెడితే మాత్రం మీరు చేసి కూడా వృధా అండి, మీరు చేయకండి. అలాంటి చాలామంది కూడా కొంతమంది గురుగారు మాకు ఉపదేశం ఇస్తారా లేకుంటే మీరు సాధన చేస్తారు, కొన్ని సంవత్సరాలు ఇస్తున్నారు వదిలేస్తున్నారు, దేనికి చేస్తున్నారో అర్థం కావట్లేదు. అది పూర్తిగా సాధన చేస్తేనే మీకు ఫలితం ఉంటుంది. ఏదో 4 రోజులు చేసాము, తర్వాత కొన్ని సంవత్సరాలు చేసాము, ఒక సంవత్సరం చేసాము, 2 సంవత్సరాలు చేసాము, 3 సంవత్సరాలు చేసాము అని సాధన చేసిన తర్వాత మాకు అన్ని విధాలుగా మాకు అన్ని అనుకున్నట్టు సమకూర్చినాయి, మాకు అన్ని విధాలుగా అన్ని జరిగినాయి, మాకు ఇక్కడ అవసరం లేదంటే చాలా ఇబ్బందులు పడతారు. కొన్ని జాగ్రత్తగా ఆలోచించి మీరు సాధన చేయండి. పూర్తిగా సాధన చేస్తేనే మీరు సాధన చేసుకొని, లేకపోతే లేదు. ఆ మంత్ర బలం మీరు ఎన్ని చేసినా ఎన్ని విధాలు చేసినా మీరు ఇబ్బందులు పడతారు. చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా విని చేయండి. ఈసారి నేను చెప్పే మంత్రము సామీశ్వరి యక్షిణీదేవి సాధన అని ఉంటుంది. సామీశ్వరి సాధన. ఈ సాధన అనేది 3 విధాలుగా చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రాతకాలం ఉదయము 1008 సార్లు సాధన చేయాలి, అలాగే మధ్యాహ్నము 1008 సార్లు సాధన చేయాలి, అలాగే సాయంత్రము కూడా మీరు 1008 సార్లు సాధన చేయాలి. ఒక మాసం పాటు అంటే ఒక నెల రోజుల పాటు మీరు ఈ సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఇది ఒక నిషిద్ధ సమయం ప్రాంతంలో మీరు ఈ సాధన చేయాలి, చేస్తే మంచిది, చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అక్కడే మీకు ఒక నిషిద్ధ సమయంలో ఎక్కడైనా పర్లేదు, గోదావరి సమీపం దగ్గరలో కానీ మీకు ఎక్కడైనా కొంచెం నిషిధ సమయం అంటే ఎవరు చడిచప్పుడు లేని ఆ జనాలు సంచరించని ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఈ సాధన చేస్తేనే మీకు సిద్ధి కలుగుతుంది, మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కొన్ని శబ్దాలు వినిపించినా మీరు భయపడాల్సిన అవసరం లేదండి, ఏం కాదు. భయానికి గురి చేస్తాయి కొన్ని తాంత్రిక పద్ధతిలో కొన్ని శబ్దాలు భయంకరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అలాంటి భయానికి లోను కాకండి. ధైర్యంగా మీరు ధైర్య సాహసాలు ఉంటేనే ఏదైనా సిద్ధి కలుగుతుంది. అలాగే ఈ మంత్రం మీరు సాధన చేసే ముందు ఈ నెల రోజుల పాటు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని సేకరించి ఆ స్వచ్ఛమైన నెయ్యిని దీపారాధన చేసి మీరు అక్కడే చేయాలి. మీరు మళ్ళీ మీరు ఎక్కడైతే మొదట స్టార్ట్ చేశారో, మీరు పూజా విధానం స్టార్ట్ చేశారో ఈ మంత్రాన్ని మీరు అక్కడే చేసి వచ్చిన తర్వాత నెల రోజులు స్టార్ట్ అయిన తర్వాత ఈ యక్షిణి దేవి ఏవైతే స్వామీశ్వరి అమ్మవారి సాధన చేస్తారో మీకు అనుకునే అన్ని మీకు సిద్ధి కలుగుతుంది. మీకు ప్రతిదీ ఏది సిద్ధి కలగాలన్నా మీకు అన్నిటికీ విధానంగా ఈ అమ్మవారు చేకూరుస్తుంది యక్షిణి దేవి. అలాగే మీకు ఎలాంటి లోటు లేకుండా చూసుకునే ఈ సామీశ్వరి అమ్మవారి సాధన చాలా మంచిది. అలాగే మీకు ఎలాంటిది కావాలన్నా, ఏ కోరిక తీర్చాలన్నా, ఏ కోరిక నెరవేర్చాలన్నా ఈ అమ్మవారి సాధన చాలా ఉపయోగపడుతుంది. అలాగే యక్షిణి దేవిలో సామాన్యంగా అందరికీ కొంతమందికి ఒక విధంగా ఆ సిద్ధి కలుగుతుంది. ఈ అమ్మవారు చాలా తొందరగా సిద్ధి కలుగుతుంది యక్షిణి దేవి. అలాగే ఈ యక్షిణి దేవి, ఏ యక్షిణి దేవి సాధన మీరు సిద్ధి పొందాలనుకున్నా మొట్టమొదటిగా గణపతి పూజ మీరు చేయాలండి. గణపతిని మీరు ఆరాధించిన తర్వాతనే యక్షిణి దేవులు ఎవరైనా ప్రసన్నమవుతారు. గణపతి దేవి ఆరాధన చేయకపోతే మీరు ఎలాంటివి చేసినా వృధా అవుతుంది. మీరు గణపతిలో నేను చెప్పిన కొన్ని మూలమంత్రాలు ఉన్నాయి. ఆ మూలమంత్రాలు ప్రత్యేకంగా మీరు ఆ మూలమంత్రాలను ఆ మూలమంత్రాల వీడియోలు ఉన్నాయి, అది సాధన చేయండి. దాంతోపాటు ఈ యక్షిణి దేవిని కూడా సాధన చేస్తే మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. చాలా నియమనిష్టలుగా ఉండాలి, చాలా పద్ధతిగా పరంగా ఉంటేనే మీరు ఈ సాధన చేయండి. అలాంటి లేకపోతే మీరు చేయకండి. అలాంటి మంత్రాలు కూడా మీరు మధ్యలో మొదలుపెట్టి మీరు వదిలిపెట్టకండి. చేస్తే పూర్తిగా చేయండి, లేకపోతే లేదు. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. మీరు మనసు ఏకాగ్రతతోని, ఇది మానసిక పూజతోని చేయాలి. మీ మనసు ఏకాగ్రత చిత్తశుద్ధితోని ఎలాంటి చెడు ఆలోచన లేకుండా, ఎలాంటి కూడా నెగిటివ్ ఆలోచన లేకుండా మీరు చేయండి. మీ పాజిటివ్తోనే మీరు చేయండి, మీకు అనుకునే జరుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని మీరు ఈ మంత్రాన్ని సాధన చేయండి. ఓం హ్రీం అగచ్చ స్వామీశ్వరి స్వహ. ఓం హ్రీం అగచ్చ స్వామీశ్వరి స్వహ. ఓం హ్రీం అగచ్చ స్వామీశ్వరి స్వహ. ఈ మంత్రాన్ని మీరు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మీరు ఒక నెల రోజుల పాటు 1008 సార్లు సాధన చేయాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఈ 3 సార్లు మీరు చేసిన తర్వాత సిద్ధి కలుగుతుంది. ఒకటే పూట భోజనం చేయాలి, కింద పడుకోవాలి. ఎవరితోనూ కూడా మీరు ఎలాంటి మీరు అక్కడికి వచ్చే మాటలు తప్పకని అక్కడైన మాటలు అసలే మాట్లాడదు. మీరు ఎక్కువ కూడా మీరు మీరు ఇదే ధ్యానంలో ఉంటే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి మీకు. అలాగే ఈ సామేశ్వరి ఆ యక్షిణి దేవి అమ్మవారి వల్ల మీకు ఎలాంటిదైనా కావాలంటే మీకు తొందరగా తీర్చగలిగి ఈ స్వామీశ్వరి యక్షిణి దేవి చాలా అద్భుతమైన అమ్మవారండి. మీరు చేయండి, మీరు సిద్ధి పొందండి. ఇది చేసిన తర్వాత మీరే ఎలా ఉందని మీరే చెప్తారు. నేను ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకుంటే మీరు డైరెక్ట్గా మీరు నా నెంబర్ ఫోన్ చేసినా నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.